అంత పెద్ద బతికి బట్ట కట్టినా కూడా ఇతను సంతోషంగా లేడు నేను చనిపోయినా బాగుండేది అంటూ బాధపడుతున్నాడు ఇతని స్టోరీ వింటే మీకు కూడా కన్నీళ్లు ఆగు తనతో పాటు ప్రయాణించిన తోటి ప్రయాణికులు అందరూ చనిపోయినా ఇతను మాత్రం బ్రతికాడు అంత పెద్ద క్రాష్ లో బ్రతికాడు అంటే ఇతన్ని మృత్యుంజయుడే అనొచ్చు అయినా కూడా ఇతను జీవితాంతం బాధపడుతూనే ఉంటాడు ఎందుకంటే ఆ ఫ్లైట్ లో చనిపోయిన వాళ్ళలో ఇతని తమ్ముడు కూడా ఉన్నాడు ఏ లెవెన్ ఏ సీట్ మీద అయితే ఇతను కూర్చొని బ్రతికిపోయాడో ఆ సీట్ యాక్చువల్గా గా తమ్ముడిది స్టార్టింగ్ లో ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇతని తమ్ముడు ఆ సీట్ నాది నేను కూర్చుంటా అని చెప్పినా కూడా ఇతను ఆ సీట్ మీద నుంచి లేవలేదు ఇప్పుడు ఇంత పెద్ద ఘోరం జరిగిన తర్వాత మేబీ నేను ఆ సీట్ మారి ఉంటే నా తమ్ముడు ఈ రోజు బ్రతికి ఉండేవాడేమో ఎందుకు నేను ఆ సీట్ మీద నుంచి లేవలేదు అని కుమిలిపోతున్నాడు ఈ గిల్టీ ఫీలింగ్ నాకు లైఫ్ లాంగ్ ఉంటుంది నేను బ్రతికినా ఏం లాభం నా తమ్ముణ్ణి కాపాడుకోలేకపోయాను అని బాధపడుతున్నాడు దీని అర్థం నేను చనిపోయినా బాగుండేది నా తమ్ముడైనా బ్రతికేవాడనే కదా ఇది కదా అసలైన అన్నదముల బంధం అంటే నీకు ఇలాంటి బ్రదర్ కనుక ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అతనికి పక్కా షేర్ చేయండి